సింగరేణి కార్మిక హక్కుల రక్షణలో గుర్తింపు కార్మిక సంఘం విఫలమైందని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి ఆరోపించారు. శుక్రవారం ఉదయం జీడీకే టూయింగ్ క్లేన్ ఆవరణలో సిఐటియు నాయకులు గేట్ మీటింగ్ నిర్వహించారు. ఫిట్ సెక్రటరీ అనబోయిన శంకరయ్య అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి రాజారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ కార్మికుల సంఖ్యను కుదించేలా యాజమాన్యం తీసుకువచ్చిన సర్క్యులర్పై గుర్తింపు సంఘం యాజమాన్యంతో మాట్లాడకుండా కపట పోరాటాలతో కార్మికులను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుందని విమర్శించారు. యాజమాన్యం ఏదైనా సర్క్యులర్ ఇవ్వడంతో వెంటనే గొప్పలు చెప్పుకుని గెలిచిన సంఘాలు ఈ తొలగింపు సర్క్యులర్ పట్ల తమకు సమాచారం లేదని దాటవేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. మెడికల్ బోర్డుకై అప్లై చేసుకున్న వారు అనారోగ్య సమస్యలతో డ్యూటీలకు హాజరు కాలేకపోతుంటే వారిని కౌన్సిలింగ్ పేరిట కుటుంబ సభ్యులతో రమ్మనడం దుర్మార్గమని మండిపడ్డారు. ప్రతి నెల డ్యూటీలు చేస్తూ ఏదో ఒక నెల డ్యూటీలు చేయని వారిని కూడా కౌన్సిలింగ్ పేరిట మనస్తాపానికి గురి చేసే విధానాలను యాజమాన్యం మానుకోవాలని డిమాండ్ చేశారు.
శ్రేణిలో మళ్ళా పాత రోజులు కనబడతా ఉన్నాయి, పాత చట్టాలన్నీ మీదికి లేస్తూ ఉన్నాయి. వందల సంవత్సరాల కాంచి సా సాధించుకున్న హక్కులన్నీ ఒక్కొక్కటి నిర్వీర్యం చేయడం కోసం గెలిచే సంఘాలు యాజమాన్యం ప్రయత్నం చేస్తున్నాయి. దానికి వత్తాసు వలకైన గవర్నమెంట్ గవర్నమెంట్ కార్మిక సంఘాలు సపోర్ట్గా నిలబడ్డాయి. అందుకే కార్మిక వర్గం అంతా ఒకటి కావాలని చెప్పి సిఐటియుగా కార్మిక వర్గాన్ని కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఎప్పుడో ముప్పై సంవత్సరాలు ఉంటే షార్ట్ ఇచ్చేది, ముప్పై పోయింది, యాభై పోయింది, ఎనభై పోయింది, ఇప్పుడు వంద పోయింది, లాస్ట్కు నూట యాభై, ఇప్పుడు నూట తొంభైకి వచ్చింది. ఎంత దుర్మార్గం అంటే ఇది. అది కూడా సంవత్సరం కోసం చూడకుండా ఏ నెల కా నెల చూసి కౌన్సిలింగ్ పెడతారట. నిన్న ఐకే వన్లో చూస్తే మూడు వందల మంది పైన పంతొమ్మిది పదహారు మస్తలు ఇరవై మస్తలు ఏం వెళ్ళిండ్రు. మూడు వందల మందిని కౌన్సిలింగ్ పిలిచండి అంటే ఒక నెల ఇప్పటికి రెండు వందల మస్తులైన ఒక నెల ఏమైనా ప్రాబ్లం రాదా? కొత్త పిల్లలు చదువుకోవడానికి పోరా? ఇంట్లో ఏమైనా ప్రమాదానికి గురవుతానో, లేదా ప్రమాదం చనిపోతానో, లేదా కారణం ఆయనకే ప్రమాదం అవుతానో, మీరు లివిత్తలేరు కదా ఎట్లాగూ. అంటే మస్తలు తక్కువ ఉంటే కౌన్సిలింగ్ రావాలనా? కనీసం సంవత్సరానికి నూట యాభై చూసినా ఒక తీరు, అది కూడా చూడకుండా కార్మికుల్ని ఒక బదిలీ వర్కర్ దగ్గర ఒక ఫోర్మెన్ని నిర్దోషిగా నిలబెట్టి కౌన్సిలింగ్ పిలిస్తే రేపు ఆ సూపర్వైజర్ పని చెప్తే బదిలీ వర్కర్ పని చేస్తాడా? నువ్వు నేను ఒకటే అంటాడు కదా. మీరు అనాలోచితంగా సర్కులర్ రిలీజ్ చేస్తున్నారు. దీనికి ఏ లబోదీపం మొత్తుకుంటుంది. సంతకం పెట్టింది నువ్వే, ఆహ్వానించింది నువ్వే కదా ఏఐటీసీ నాయకులారా. మళ్ళీ బయటకు వచ్చేందుకు లబోదీపం అంటున్నారు? ఎందుకు మిమ్మల్ని ఇస్తారు? ఎవరు మోసం చేయడానికి? లాభాల వాటా కాడ కూర్చుంటారు, బయటకు వచ్చి ప్రభుత్వం వాళ్ళు మోసం చేసింది అంటారు, చెక్కులు ఇచ్చే దాంట్లో ఉంటారు, ప్రెస్ మీట్లో కూర్చుంటారు. అప్పుడు తెల్ల బట్టలతో పక్కన కూర్చుంటే సంతోషం అనిపించిందా? సింగరేణి కూర్చుని స్ట్రక్చర్ మీటింగ్ బైకట్ చేస్తారు, మళ్ళీ తెల్లారి పోయి యాజమాన్యం దగ్గర పైరవులు చేసుకొచ్చుకుంటారు. బహిష్కరించుకున్న సమ్మె నోటీస్ ఎందుకు లేదు? కార్మిక సంఘాలు ఎందుకు కలుపుకొని ఉద్యమం చేస్తలేవు?
ఇప్పుడేమో లబోదిబో అని చెప్పిస్తే కార్మికులు కొట్టుకుంటాను, నెగటివ్ వస్తుందని మళ్ళీ ఉద్యమాల బాట పడతానంటున్నావా? గెలిచింది నువ్వే కదా. అందుకే ఈ ద్వంద్వ వైఖరి మారండి. సంతకాలు పెట్టేటప్పుడు ఆయనతో మాట్లాడేటప్పుడే మీ పై పదో ఇరవయో పై ఇరవైకి సంతకాలు పెడితే సంతోషం మీద కంపెనీకి వస్తుంది వస్తాను. బాగా మీద రాగానే కార్మికులు నెగటివ్ చెప్పగానే మళ్ళీ ఉద్యమ బాట పడుతున్నారు. ఇక మారరా మీరు?
ఈ కార్యక్రమంలో సిఐటియు ఆర్జీవన్ కార్యదర్శి మెండ శ్రీనివాస్, నాయకులు సమ్మన్న కుమార్, మధుబాబు, శ్రీనివాసరావు, జనార్దన్ రెడ్డి, తాళ శ్రీనివాస్, మెదరి కుమార్, శ్రీను, వెంకన్న, సంపత్ తదితరులతో పాటు గని కార్మికులు పాల్గొన్నారు.